Telangana రాష్ట్రంలో సమగ్ర కులగణన చేపట్టాలన్న ప్రభుత్వ నిర్ణయంతో బీసీలకు న్యాయం జరుగుతుందని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మునుగోడు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి జక్కలి ఐలయ్య యాదవ్ అన్నారు. ఆదివారం ఆయన మాట్లాడుతూ అసెంబ్లీలో కులగణన బిల్లు ఆమోదం చేయడం చారిత్రాత్మక నిర్ణయమని అన్నారు. స్వాతంత్ర్యం వచ్చిన 76 సంవత్సరాలలో కులగణన చేయకపోవడంతో న్యాయబద్ధంగా రావాల్సిన నిధులు, నియామకాలు, రిజర్వేషన్లలో బీసీలు అన్ని రంగాలలో నష్టపోయారని పేర్కొన్నారు. కులాల లెక్కింపుతోనైనా బీసీలకు చట్టబద్ధంగా న్యాయం జరుగుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. విధి విధానాలు రూపొందించి వెంటనే కులగణన చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. బడుగు బలహీన వర్గాలు సామాజికంగా, రాజకీయంగా, ఉద్యోగపరంగా ఎదగాలన్న ప్రభుత్వ ఆకాంక్ష పట్ల ఆనందం వ్యక్తం చేశారు. టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు బీసీలకు రిజర్వేషన్లు కల్పించారని, చంద్రబాబు నాయుడు రిజర్వేషన్లు మరింత పెంచి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా బలహీన వర్గాలను ఎదిగేందుకు ప్రోత్సహించారని తెలిపారు. గత BRS ప్రభుత్వం సకల జనుల సర్వే చేసి వివరాలు బయటపెట్టలేదని విమర్శించారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్లను 33% నుండి 23%కి గత కేసీఆర్ ప్రభుత్వం తగ్గించిందని, కుల గణనతో 42%కు ఈ ప్రభుత్వం పెంచే అవకాశం ఉందన్నారు. Congress party మేనిఫెస్టోలో పెట్టిన విధంగా అసెంబ్లీలో ప్రవేశపెట్టిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కు, మంత్రులకు, శాసనసభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు.